మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వారాహీదేవి అమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ప్రతిరోజు వీడియోలో వారాహీదేవి అమ్మ మంత్రాలను చెప్పుకోవటం, రాయటం అనేవి చేస్తూ ఉన్నాము. అలాగే ఇవాళ ఒక ఏంజల్ నెంబర్ లేదా స్విచ్ వర్డ్ ఏదైనా అనుకోవచ్చండి. చాలా శక్తివంతమైనటువంటిది. అంటే మనకు ఉన్న అప్పులు కానీ లేదా కష్టాలు కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే ఈ ఏంజల్ నెంబర్ చెప్పుకొని మనకున్న కష్టాలను చెప్పుకుంటే మూడే మూడు రోజుల్లో ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుందండి. మనకి ఎన్ని కోట్లు లక్షల అప్పులు ఉన్నా సరే తీరిపోతాయి అన్నమాట. అట్లాగే ఈ నెంబర్ని ఎప్పుడు చెప్పుకోవాలి అంటే ఖచ్చితంగా 40 రోజుల పాటు చెప్పుకోవాలండి. 40 రోజులు ప్రతిరోజు చెప్పుకోవాలి. ప్రతిరోజు ఉదయం లేవగానే మంచం మీద కూర్చొని ఇప్పుడు చెప్పబోయే నెంబర్ని చెప్పుకుంటూ మనం ఏదైతే కోరుకుంటున్నామో, నాకు ఉద్యోగం రావాలి, పెళ్ళి కావాలి, లేదా నేను ఒక ఎంప్లాయీని, నాకు ప్రమోషన్ రావాలి అని ఏదైనా సరే ఒకటి జరిగిపోయింది అంటే జరిగింది, నాకు వచ్చింది వచ్చింది అన్నట్లుగా చెప్పేసుకోవాలి. ఆ ఏంజల్ నెంబర్ అనేది నేను స్క్రీన్ పైన ఇచ్చాను చూడండి. 1176 1176 1176 అంటే నాకు వివాహం జరిగింది, వివాహం కుదిరింది, నాకు ఉద్యోగం వచ్చింది, నాకు ప్రమోషన్. అంటే ఇప్పుడు ఒకటి చెప్పుకోవాలి ముందు. నాకు ఉద్యోగం వచ్చింది 1176, నాకు ప్రమోషన్ వచ్చింది 1176. ఏదైతే మనం అనుకుంటున్నామో అది జరిగింది అనేది మనం ఏంజల్ నెంబర్కి ఎప్పుడైనా సరే అది జరిగింది అని చెప్పుకుంటేనే ఆ నెంబర్ కూడా మనకి చాలా మంచిగా మంచి పవర్ని ఇస్తుంది. అలాగే మంచి కూడా జరుగుతుందన్నమాట. చూశారు కదా, అలా మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక చెప్పుకొని జరిగింది అని చెప్పుకొని నెంబర్ని చెప్పుకోండి. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఎన్నిసార్లైనా సరే చెప్పుకోవచ్చండి. దీనికి ఆ నెంబర్ అని కౌంట్ అనేమీ లేదు. 10 నిమిషాలు ఉదయం పూట కుదిరితే ఉదయాన్నే 10 నిమిషాలు, లేదు ఉదయం కుదరలేదు అనుకున్న రోజు సాయంత్రం పడుకోబోయే ముందు, పనులన్నీ అయిపోయాయి ఇంకేమి చేసేది లేదు అనుకున్నప్పుడు పడుకోబోయేటప్పుడు కూర్చొని చెప్పుకోండి. అది ఇది ఇంకొకటి ఏమిటంటే రెండో రెమెడీ అండి. కుదిరిన వాళ్ళు ఇలా కూడా చేయవచ్చు. నేను చేతిపై వ్రాసి చూపిస్తున్నానండి. ఎడమ చేతిపైన 1176 1176 ప్రతిరోజు స్నానం చేయగానే ఇలా ఎడమ చేతిపైన ఆరెంజ్ కలర్ పెన్ ఉంటే ఎక్కువ ఫస్ట్ ఆరెంజ్ ప్రిఫర్ చేయండి. ఆరెంజ్ లేని వాళ్ళు బ్లూ పెన్తో ప్రిఫర్ చేయండి. 1176 సేమ్, నాకు ఉద్యోగం వచ్చింది 1176, నాకు ప్రమోషన్ వచ్చింది 1176. ఇలా ఎన్నిసార్లైనా చెప్పుకోవచ్చండి. Thank you. ఇలా ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు ఒక్క 10 నిమిషాలు మాత్రం కేటాయించి చెప్పుకోవచ్చు. ఏ రెమెడీ అయినా చేతి మీద రాయటమైనా సరే, మనం లేదా ఉదయాన్నే లేచి నిద్ర లేచిన వెంటనే చెప్పుకోవటమైనా సరే అమ్మవారిని తలుచుకుంటూ ఏంజల్ నెంబర్ చెప్పుకొని మన కోరిక తీరింది అని చెప్పుకోండి. ఆ సమస్య ఎంత కఠినతమైనా సరే 3 రోజుల్లో తీరిపోతుంది. స్వస్తి.